తెలంగాణ రాష్ట్ర సర్కారు మహిళల కోసానికని చెప్పి ఒక అద్భుతమైనటువంటి పథకాలను తీసుకొస్తున్నదన్న సంగతి మనకిరికే. అయితే స్త్రీ సాధికారిత ఒక సమ్మిట్ను ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ సర్కారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నది తెలంగాణలో ఉన్నటువంటి అమలక్కల కోసానికని. మరి ఇందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు చాలా విషయాలు మహిళల కోసానికని మాట్లాడుకుంటూ వచ్చిండు. మరి ఇంతకు భట్టి సారు ఏమన్నాడో కథ పురాగా తెలుసుకోవాలంటే ఈ వార్త మీరు తప్పన చూడాల్సిందే.
ప్రభుత్వ పథకాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వేచ్ఛను కల్పిస్తాం అని చెప్పుకుంటూ వచ్చిండు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు. హైదరాబాద్లో స్త్రీ సమ్మిట్ను ప్రారంభం చేసినటువంటి భట్టి విక్రమార్క సారు మహిళా సాధికారత కోసం స్వయం సహాయక బృందాలకు ఇరవై వేల కోట్లను కేటాయించినాం. మహిళల చేత సోలార్ పవర్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలను సుతం ఏర్పాటు చేస్తున్నాం. మహిళలకు పిరీల బస్సు సౌకర్యాన్ని సుతం మేము ఇస్తున్నాం. పేద మహిళల కోసం ఇందిరా శక్తి క్యాంటీన్లను సుతం ఏర్పాటు చేస్తున్నామని చెప్పుకుంటా వచ్చిండు భట్టి విక్రమార్క సారు. మహిళా భద్రత కోసం తెలంగాణ సర్కారు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నది. సిపి ఆనంద్ సారు she teams ను సమర్థవంతంగా పనిచేసేటట్టు చేస్తున్నాడు. నగరంలో ఉన్నటువంటి ఏడు జోన్లల్లా ఏడు మహిళా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ప్రస్తుతం నగరంలో ఎనిమిది మంది మహిళా డీసీపీలు పనిచేస్తున్నారని సిపి ఆనంద్ సార్ చెప్పుకుంటూ వచ్చిండు. ఓవరాల్గా ఏదేమైనా కూడా మహిళల కోసం పెద్ద ఎత్తున ప్రతి ఒక్క పథకంలలో కానీ, ప్రతి ఒక్క అభివృద్ధి పనులలో కానీ, ప్రతి ఒక్క పనిల మహిళలకు విజయం కలిగేటట్టుగా తెలంగాణ సర్కారు మహిళల పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపుడు చాలా గొప్ప ముచ్చటని చెప్పి భట్టి విక్రమార్క సారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇన్న ప్రతి ఒక్కరు అంటున్న మాట. ఏదేమైనా రేవంత్ రెడ్డి సారు పాలన తన మార్కు పాలనతోని అద్భుతంగా పనితీరు చేస్తున్నాడని చెప్పి ఇంకా మహిళల కోసానికని కొత్త కొత్త పథకాలను మహిళలు స్వేచ్ఛగా సంతోషంగా ఉండేటట్టు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ స్వశక్తితోని బతికేటట్టు కూడా అనేక పథకాలను తీసుకొచ్చి మహిళలకు అండగా నిలబడేటట్టు రేవంత్ రెడ్డి సర్కారు కృషి చేస్తుందని చెప్పి ప్రతి ఒక్క అమలకలు కోరుకుంటున్నారయ్యా. ఏదేమైనా కానీ హైదరాబాద్లో అయినటువంటి she summit కార్యక్రమంలో పాల్గొన్నటువంటి Telangana deputy C M Bhatti Vikramarka sir చెప్పిన మాటలున్న ప్రతి ఒక్కరికైతే మత్తు హ్యాపీ అనిపించింది అయ్యా.